Chicken pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. శుభ్రంగా కడుగున్న చికెన్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, half tea spoon salt, half tea spoon chicken masala, half tea spoon garam masala, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ అల్లం పేస్ట్. ఈ మసాలాలన్నీ చికెన్ పీస్కి బాగా పట్టేట్లు కలపాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఇవన్నీ చికెన్ పీస్కి బాగా పట్టేట్లు మిక్స్ చేసుకోవాలి. మీకు గనక మరీ గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోనికి కొద్దిగా కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని డీప్ ఫ్రై నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె అది వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేస్తున్న చికెన్ని వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీస్ అనేది వేసిన తర్వాత కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. అదే కలిపితే కనుక మనం పట్టించిన కార్న్ఫ్లోర్, మైదా అనేవి చికెన్ పీస్ నుండి సపరేట్ అయిపోద్ది. ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత గట్టితో ఒకసారి నెమ్మదిగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేయొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ అనేది చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చికెన్ అనేది తక్కువ తీసుకున్నాం కాబట్టి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువ తీసుకున్నా. అదే కనుక మీరు చికెన్ అనేది ఎక్కువ తీసుకున్నట్లు కనుక ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ తీసుకోవాలి. అలాగే మీకు కొద్దిగా స్పైసీ కావాలంటే కొద్దిగా కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవి క్రిస్పీగా అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే. చికెన్ పకోడీ డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ అనేది లోపల వరకు కుక్ అయ్యి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ పకోడీ డీప్ ఫ్రై చేస్తే కనుక ముక్క గట్టిపడిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మిగిలిన చికెన్ పీస్ కూడా ఇలాగే నూనె వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, సాఫ్ట్గా. స్టవ్ అనేది మీడియం ఫ్రై చేసుకోవాలి. లేదంటే కనుక తరకని వేసుకుంటే కనుక ఫ్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నీ ఇంట్లో ఉండేవాడితోనే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చికెన్ పకోడీ తయారు చేసుకోవచ్చు.